ఎప్పుడన్నా వచ్చినా అన్న జాతరకు?
చాలాసార్లు వచ్చినా, అంటే చిన్నప్పటి పెద్ద జ్ఞాపకం ఎక్కువ లేదు కానీ ఎంపీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని మొక్కి రెండు వేల పదమూడులో అప్పుడు అనేక సార్లు వచ్చి నాకు ఒక మాట యాదుకున్నది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ బిల్ ఫిబ్రవరి పదమూడు రోజు పార్లమెంట్ ఇంట్రడ్యూస్ అయ్యే రోజే సేమ్ డే వనం నుంచి దేవతలు ఆ, కిందికి మన గద్దెల కాడికి వచ్చారు అనేది లెక్క కరెక్టేనా కాదు?
ఆ, అవును అవును. అంటే మనం అరవై ఏళ్ళ నుంచి జనం ఎట్లయితే తెలంగాణ కావాలి, తెలంగాణ కాంక్ష, అంతకుముందు కూడా ఏ ఎవరు వచ్చినా బెల్లం ముద్దలు పెట్టుకొని ఆ, జై సమ్మక్క సారలమ్మ జై తెలంగాణ అనేది ఆ, అనుకుంటూ వచ్చేది.
ఆ, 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 ఆ. అవును, వేములవాడ ఉన్నప్పుడు కూడా శివరాత్రి ఉంటే కూడా ఆ,
ఆ తర్వాత నేను అక్కడ అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా కదా రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు.
అవును
ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటుంది, నాక మంచి అంటారు.
అవును ఆ,
నాక మంచి అంటే అది సెక్యూరిటీ. ఒకప్పుడు యుద్ధం అప్పుడు సమ్మక్క సారలమ్మ ఆ, కాకతీయులకు వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయని వీళ్ళు ఒక మంచలాగా హైట్ వేసుకొని, అది ఇప్పుడు మనము ఆ, ఒక police check post లాగా ఇప్పుడు లాస్ట్కు మీడియా పాయింట్ అయిపోయింది దాని పేరు.
ఓకే ఆ, ఓకే police check post పెట్టు. అదే
ఆడ ఉండంగానే సాయంత్రం ఒక రిపోర్టర్ వచ్చి, మేడం ఈరోజు పార్లమెంట్లోకి బిల్లు వచ్చింది, తెలంగాణ బిల్లు వచ్చింది, కానీ గొడవలు అయినాయి.
ఆ,
ఎందుకంటే మేము ఆ జాతరలోనే ఉన్నాం కదా ఆ రోజు సమ్మక్క గద్దె.
అదే అదే రోజు నాకు ఎందుకు యాది తెలుసా నాకు ఎందుకు యాది తెలుసా నా పెప్పర్ స్ప్రే అదే రోజు స్పీకర్ అడ్డం నిలుస్తున్నాం మేము బిల్లు పెడుతున్నా మొత్తం రాజగోపాల్ ముందు నుంచే బిల్లు పెట్టనీయం పెట్టనీయం అంటుండే.
ఆ, అవును ఆ,
ఎట్లా పెట్టనీయరు ఏంది అనే దాని మీద మేము మొత్తం ఎంపీలు అందరం స్పీకర్కు హోమ్ మినిస్టర్ అడ్డం నిలబడ్డాం కదా, రా రా పెప్పర్ స్ప్రే కొట్టిన.
ఆ, అవునవును
అందుకే ఆ రోజే అమ్మవారు వచ్చి మాకు, ఎందుకంటే తల్లి అమ్మ- అమ్మవారు అమ్మవారు అనే విశ్వాసం బాగా ముందు నుంచి కూడా అమ్మవార్లను మొక్కుడు, మనం జనరల్ గ్రామ దేవతలు వీకర్ సెక్షన్ కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా.
అవును, మీరు రాలేకపోయారు ఆ సారి. అవును అవును అవును
సో అదే రోజు నాకు తెలుసు పెప్పర్ స్ప్రే కొట్టినాం, మనం బచాయించినాం అనుకున్నాం మేమంతా బచాయించినాం, బిల్ ఇంట్రడ్యూస్ అయింది ఆ రోజు.
అవును అవును ఇంట్రడ్యూస్ అవును
అది చరిత్ర. అది అమ్మ అక్కడ అమ్మలు కూడా గద్దెకి వచ్చిన రోజు కాబట్టి
వచ్చిండ్రు. అంటే మాకు కూడా చాలా అంటే అంటే ఆ- ఆ బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం అరే మన దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు.
స్పిరిట్ స్ఫూర్తి
ఆ మొక్కును ఈ దేవతలు జనంలోకి వస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న అరవై ఏళ్ళ బిల్లును పార్లమెంట్ లో ప్రపంచం ముందు పెట్టారు.
తీసుకొచ్చారు. ఆ,
అక్కడున్న తల్లి సోనియమ్మ కూడా వాళ్ళిద్దరు కూడా ఉండే సరే, ఆ, సుష్మా స్వరాజ్ కూడా పాపం ఆమె కూడా చేసింది.
అవును, సుష్మా స్వరాజ్ గారు ఏ, దాని దేని కాదు. అవును, ఆ, చాలా చాలా అమ్మవారి దయ తప్ప అది ఎవరో మనం మనందరం గొప్ప ఏర్పాట్లు ఇవన్నీ వేస్ట్ ఇవన్నీ అంత ప్ర- అందుకే ఇప్పుడు ఇలా కొత్తగా మేము మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మనం అందరం కూడా మన ఆరు గ్యారంటీలలో మహిళలకు బస్ ఫ్రీ ఇచ్చినాక నేను కొంచెం భయపడ్డా.
అవును అదే అవును అవును అవును
ఇంతమంది ఇప్పుడు రోజు ముప్పై నలభై లక్షలు ముప్పై మస్తు ఎంత పెరిగింది అనుకుంటారు, ఇప్పుడు పద్నాలుగు కోట్లు దాటిపోయింది.
అవును మహిళలు అదే అదే మంచి పని చేసిర్రు మీరైతే.
అలా రోజు సంఖ్య మహిళలు పెరుగుతూ ఉంది, జరుగుతుంది కాబట్టి.
ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు బస్ ఫ్రీయే కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండే, అసలు మరి ఇస్తారా ఇయ్యరా ఇస్తారా ఇయ్యరా, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, మేనేజ్ చేయడం కూడా కష్టమే.
ఆ, లే
బస్సులు కూడా మనకు సరేరా అంత గతంలో చూస్తే ఆ బస్సులను పట్టించుకునేది లేదు, రిపేర్లు లేవు, అన్ని ఆగమాగా ఉన్నాయి.
కానీ ఆర్టీసీ కొద్దిగా ఈ సరే పేమెంటు అదేంది ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కానీ లేకపోతే ఆర్థిక శాఖ వాళ్ళంతా పాపం ఎప్పుడప్పుడు చేస్తారు. ఎందుకంటే మహిళలంతా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఈవెన్ ఎక్కడికన్నా ఊరు నుంచి పక్కకు పోయి డీమార్ట్లో షాపింగ్లో పోయి మాల్ కొనుక్కొచ్చుకుంటున్నారు.
అవును,
రెండోది దేవాలయాలకు విపరీతమైన రష్ పెరిగింది. బంధువులు తల్లి గారిని చూడడానికైనా, బిడ్డ దగ్గరికైనా, కోడల దగ్గరికైనా, హాస్టల్ దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ పెరగలేదు.
హాస్టల్లో ఉండే పిల్లల కాడికి
వాళ్ళందరూ కూడా హ్యాపీ. అలా మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళలకు సంబంధించి చాలా పెద్ద హ్యాపీ.
నిన్న. అవును, ఆర్థిక భారం నుంచి బాగా బయటపడి.
కరెంటు బిల్లు కూడా వాళ్ళే కడతారు. కరెంటు బిల్లు మూడు వేలు అంటే అసలు మహిళలు అయితే అసలు ఇక వాళ్ళు మనల్ని కాంగ్రెస్ మనం ఇలా అదృష్టం మన అందరం మనం ఈసారి అందరం కూడా ఖచ్చితంగా ప్రతి తెలంగాణ బిడ్డ ఇంటికి మనం బంగారం అంటే బెల్లం ఏదో ప్రసాదం పంపాల్సిందే.
అవును అవును అదే అవును
ఆ కార్యక్రమం కూడా మీరు మనం తప్పకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది.
తీసుకుంటాం.
అది ఎంతనన్నా కానీ మనకు అన్ని గ్రామ సేవకుల ద్వారా అవసరమైతే ప్రతి నెట్వర్క్ ఉంది.
అదే అవును అవును
అందులో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా మా మా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉన్నది మా దగ్గర ఆర్టీసీదే.
అవును అవును పంపించచ్చు.
మేము మేము కూడా ట్రాన్స్పోర్ట్లో గూడ్స్ పెట్టాం కదా. సో మనం అందరం పంపుదాం తప్పకుండా. అక్క అంటే ఏమనుకుంటారు అంటే అక్క అందరు సినిమా కానీ లేదా బయట కూడా ప్రొజెక్షన్ తప్ప అసలు సమ్మక్క సారక్క అంటే అక్క చెల్లెలు, సమ్మక్క సారక్క అంటే తల్లి బిడ్డలు జరిగిన పోరాటంలో జరిగిన వ్యవస్థ అసలు ఏం చెప్పు మాట.
అవును, ఆ సినిమా అట్లా తీసారు కానీ కాదు కాదు. అవును, లేదు లేదు, తల్లి బిడ్డలు తల్లి బిడ్డలు. అవును, అంటే అప్పుడు పదమూడవ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించారు మన ఏరియా. అటు కూడా మన గోదావరి ఆ ప్రాంతం అంతా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండే. అంటే కప్పం కట్టం అనేది అంట, పన్నులు పన్నులు వేస్తే అప్పుడు ఏడు సంవత్సరాలు కర కరువు.
కరువు కరువు
ఈ కరువులో మేము కప్పం కట్టలేము, మేము తినడానికే దొరుకుతలేదని మన సామంతరాజు మేడరాజు ఉండే అన్నట్టు, మన ట్రైబల్ ఆదివాసి గిరిజనుడు.
గిరిజనుడే గిరిజన
అయితే మేము కట్టలేమంటే కాకతీయులు యుద్ధం ప్రకటించారు. వీళ్ళ దగ్గరేమో మంచి ఆధునికమైనటువంటి ఆయుధాలు, ఆధునిక ఆయుధాలు, మన దగ్గరేమో బ బల్లలు, బర్షలు, బాణాలు.
ఆయుధాలు బరిసెలు బరిసెలు
ఇంక అట్లా కూడా పాపం యుద్ధం చేసిర్రు. ఆ మంచా కాడికి వచ్చినాక వెనక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి సమ్మక్కను బర్షతో పొడిచి ఆమె గుట్టలకు వెళ్ళి ఆ చిలుకల గుట్టలో అదృశ్యం అయిపోయింది. ఇక కనపడకుండా ఆమె వాడిన వస్తువులు దొరికినాయి. అట్లా ఆమె దొరకలేదు, అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుమభరణి రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేస్తారు.
అవన్నీ
ఆ నాలుగు రోజులు, ఆ మూడు రోజులు గద్దెల మీద ఉంటుంది.
ఓకే
ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారం అన్నా రాని, బుధవారం స్టార్ట్ అవుతుంది, శనివారం నాడు ఎండ్ అవుతుంది.
ఓకే
అది ఏ తారీఖు అన్నా కానీ ఏ నెలన్నా కానీ వారాలు మాత్రం బుధవారం నాడు సారలమ్మ వస్తుంది గద్దెల మీదకి, బేస్తవారం నాడు సమ్మక్క వస్తుంది, శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు, పగిడిద్దరాజు, గోవిందరాజు, గోవిందరాజేమో సారలమ్మకు భర్త, పగిడిద్దరాజేమో సమ్మక్కకు భర్త.
మొత్తం మొత్తం
సా సమ్మక్క సారలమ్మ తల్లి బిడ్డ, జంపన్నేమో కొడుకు, సమ్మక్క కొడుకు.
ఈ నలుగురు. ఓకే ఓకే.
అక్కడ ఆయన వాగుకాడ సెక్యూరిటీగా ఉంటాడు. అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో అట్లా పడి చనిపోయింది అనేది ఒక కథ. అంటే ఆ వాగుంది కదా జంపన్న వాగు బ్రిడ్జి అక్కడ, దాని పేరు ఒకప్పుడు సంపెంగి వాగు అని ఉండినట.
అవును చెప్పాను.
ఆయన చనిపోయింది కాబట్టి ఆయన పేరు మీద జంపన్న వాగు జంపన్న వాగు అని వచ్చింది. ఇప్పుడు కూడా మనకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది.
ఓకే,
ఇరవై ఒకటి నాడు సా సారలమ్మ వస్తుంది గద్దె మీదకి, ఇరవై రెండు నాడు సమ్మక్క వస్తుంది, ఇరవై మూడు అందరు దేవుళ్ళు ఉంటారు.
ఇరవై మూడు అందరు ఉంటారు, ఇరవై నాలుగు వాపస్.
ఇరవై నాలుగు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ యథావిధిగా చిలకల గుట్టకు సమ్మక్క వెళ్తుంది, కన్నెపల్లికి సారలమ్మ వెళ్తుంది, గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు. మళ్ళీ అక్కడ వాళ్ళకు గూడులు ఉంటాయి అక్కడ గుట్టలలో. మళ్ళీ అక్కడ ఇక్కడ ఏ వంశస్థులు ఆ వంశస్థులు మన
అప్పుడు ఏడాది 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 పొడవునా పూజలు అయితే వాళ్ళు ఎవరు హోటల్ పోతారు. అది
మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లలో మళ్ళీ చేస్తారు, తిరుగువారం జాతరలు. ఎదురు పిల్లలు ఇచ్చుడేమో ముందు వారం, ముందే వచ్చే వారం బుధవారం ఉన్నదంటే ఈ బుధవారం.
ఇరవై ఒకటి కన్నా ముందు, ఇరవై ఒకటి కన్నా ముందే.
చాలా మంది మన తెలంగాణలో అందరు కూడా జాతరకు ఉన్నదంటే ఖచ్చితంగా వేములవాడకు వచ్చి ఇక్కడ మొక్కులు తీసుకొని అక్కడికి వస్తారు.
అవునవును, ప్రతి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా అందరు భక్తులు వచ్చి మంచిగా ప్రభుత్వం ఇస్తున్న ఉచిత బస్సు కావచ్చు, అక్కడ మనం మీరు మనం ఇప్పటికే ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలు కావచ్చు, ఏదున్నా ప్రజలకు వచ్చి అన్ని సౌకర్యాలు ఏమని కూడా కోరుతాం.
సౌకర్యాలు, భోజనాలు, నీళ్ళు, మజ్జిగ అట్లా.
నీ నీళ్ళు ఇచ్చేటోళ్ళు, నీళ్ళ సప్లయర్లు కావచ్చు, భోజనం వాళ్ళు కావచ్చు, లేదా ఇతర స్నాక్స్ ప్రిపేర్ చేసే వాళ్ళు చాలా మంది ఇప్పుడు అటువంటి ఎవ్వరికి వాళ్ళు వచ్చి సాయం చేయమని కూడా మనం అందరం కూడా ప్రభుత్వం తరఫున కూడా కోరుతాను.
మా ఏరియాకి వస్తున్నారు ఇద్దరు మంత్రులు అయిపోతున్నారు.
మా అత్తగారు వరంగల్ జిల్లా, ఉమ్మడి జిల్లానే కదా అక్క, కుటుంబ పరంగా కూడా వస్తాం. అందరికీ స్వాగతం. సమ్మక్క సారక్క అందరికీ విజయవంతంగా భగవంతుని అమ్మవారు ఆశీర్వదించాలని ఉండాలని కోరుకుంటున్నాం.